హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం డీప్ నెక్ బ్లౌజులకి డీప్ నెక్ బ్లౌజులకి మనం షోల్డరు, ఆర్మ్ హోల్ డౌను ఎంత తీసుకోవాలో, ఏ సైజు వరకు ఎంత తీసుకోవాలో వివరిస్తాను చూడండి. మనము డీప్ నెక్ గనక మనం డీప్ నెక్ అంటే ఇంత బారుగా వస్తుంది. డీప్ నెక్ అంటే తొమ్మిది నుంచి ఆ పైన, తొమ్మిది నుంచి మనం ఆ పైన మన ఇష్టం, వాళ్ళ చాయిస్ని బట్టి ఎంత ఎంత తీసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. నడుము సైజు కనుక ఇరవై ఎనిమిది ఉన్నట్లయితే షోల్డర్ మొత్తం షోల్డర్ వచ్చేసి ఫైవ్, ప్రక్క మేడ వచ్చేసి రెండు, షోల్డర్ వచ్చేసి త్రీ, ఆర్మ్ హోల్ డౌన్ అంటే చంకదింపు వచ్చేసి ఫైవ్. సైజు ముప్పై, నడుము సైజు ముప్పై అయితే సేమ్ ఇలాగే షోల్డర్ వచ్చేసి ఫైవ్, ప్రక్క మేడ వచ్చేసి రెండు, షోల్డర్ వచ్చేసి త్రీ, ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి ఫైవ్. అదేవిధంగా thirty two size, thirty two size అయితే షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్. చూడండి, మొత్తం షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్, ప్రక్క మేడ వచ్చేసి రెండున్నర, షోల్డర్ షోల్డర్ వచ్చేసి త్రీ, చంకదింపు వచ్చేసి five. Thirty four size thirty four అయితే సేమ్ దీనిలాగానే మొత్తం షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్, ప్రక్క మేడ వచ్చేసి రెండున్నర, షోల్డర్ వచ్చేసి త్రీ, చంకదింపు వచ్చేసి five and half. Thirty six same five and half, two and half, three, five and half. Thirty eight thirty eight size వచ్చేసి షోల్డర్ ఫైవ్ అండ్ హాఫ్, ప్రక్క మేడ వచ్చేసి టూ అండ్ హాఫ్, షోల్డర్ వచ్చేసి త్రీ, చంకదింపు వచ్చేసి six. Forty size forty size వచ్చేసి షోల్డర్ వచ్చేసి సిక్స్, షోల్డర్ వచ్చేసి ప్రక్క మేడ వచ్చేసి త్రీ, షోల్డర్ వచ్చేసి త్రీ, చంకదింపు వచ్చేసి six. Forty two six, three, three, six. ఈ విధంగా అనేది నెక్ డీప్ నెక్ అయితే మీకు వివరంగా ఉండడం కోసమని చూడండి ఇక్కడ డ్రాయింగ్ వేసాను. షోల్డర్ దీనికి ఇది చూడండి, ఇది నైను, డీప్ నెక్ ఇది నైను, ఇది వచ్చేసి టూ అండ్ హాఫ్, ఈ ప్రక్క ప్రక్క మెడ అంటే ఇది, షోల్డర్ అంటే ఇది, ఇది త్రీ, ఇది చంకదింపు ఫైవ్ అండ్ హాఫ్, ఇది నెక్, ఈ నెక్ వచ్చేసి నైన్. నైన్ నుంచి ఏదైనా డీప్ నెక్లే. చూడండి, మనం నైన్ నుంచి ఏది పెట్టుకున్నా డీప్ నెక్లే. ఈ విధంగా మెజర్మెంట్స్ అనేది చేసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్లో ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you, thank you so much.